Bigg Boss season eight రెండో వారం ముగింపుకు చేరుకుంది. ఇక శనివారం రోజు స్టేజ్ పైకి వచ్చిన నాగార్జున హౌస్ మేట్స్తో ఒక ఆట ఆడుకున్నాడు. ఇక రెండో వారంలో హౌస్ మేట్స్తో ఆడిన ఆటపైన ఒక్కొక్కరికి రివ్యూ చెప్తూ అభయ్ నవీన్ని పిలుస్తాడు నాగార్జున. ఇక అభయ్ నవీన్ గేమ్లో భాగంగా ముందుగా అభయ్ నవీన్ నామినేట్ చేసిన విష్ణుప్రియ, ఆదిత్య గురించి మాట్లాడుతూ, అభయ్ నవీన్ అన్ని విషయాల్లో బాగా ఆలోచించే నువ్వు విష్ణుప్రియని ఆ కారణంతో నామినేట్ చేయడం నాకెందుకో నువ్వు తన మంచి కోరుతున్నావు అనిపిస్తుంది. కానీ హౌస్లో ఉండటానికి తను ఎందుకు అనర్హురాలనేది చెప్పడంలో కాస్త ఆలోచించలేకపోయావేమో అనిపిస్తుందంటూ చెప్తాడు నాగార్జున. తన గేమ్ ఎలా ఉంది ఏంటి అనేది బిగ్ బాస్ చూసుకుంటాడు. ఇక ఆదిత్యని నామినేట్ చేసిన కారణమైతే బాగానే ఉంది. హౌస్లో కనిపించట్లేదు, యాక్టివ్గా ఉండట్లేదు అంటూ నామినేట్ చేయడం కరెక్టే, కానీ విష్ణుప్రియ విషయంలోనే కాస్త ఆలోచించి ఉంటే బాగుండేదంటూ చెప్తాడు. ఇక నీ గేమ్ గురించి మాట్లాడాలంటే లెమన్ బ్యాలెన్స్ ఆటలో నువ్వు సీత గేమ్ అదరగొట్టేశారు. ఒకవేళ కనుక మీరు ఆ టాస్క్ ఓడిపోయి ఉంటే మీ టీంకి ఈ వీక్ రేషన్ ఉండేది కాదు. మీరు ఆ టాస్క్ ఆడి గెలవడం వల్లే మీ టీం రేషన్ సంపాదించుకొని హ్యాపీగా ఉంటున్నారు. ఇక తర్వాత కలర్ బాల్స్ గేమ్ కూడా చాలా బాగా ఆడావు. సాక్స్ గేమ్లోనే కాస్త చూసుకొని ఆడాలి కదా నవీన్. నిఖిల్ని సాక్స్ తొక్కినప్పుడు నువ్వు దాన్ని విడిపించుకోవడం లేదంటే వదిలేయడం చేయాలి, కానీ తిరిగి నువ్వు తన కాలు తొక్కే ప్రయత్నం చేస్తే తన కాలికి దెబ్బ తగిలింది. గేమ్ గెలవడం ఎంత ఇంపార్టెంటో చూసుకొని ఆడటం కూడా అంతే ఇంపార్టెంట్. ఇక తర్వాత పెట్టిన ఆరెంజ్ గేమ్లో కూడా బాగానే ఆడావు. ఇక చివరగా నాగార్జున మాట్లాడుతూ బిగ్ బాస్ నీకోసం పంపించిన గిఫ్ట్ ఎలా ఉందంటూ అడుగుతాడు. ఇక దానికి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయిన అభయ్ నవీన్ చాలా హ్యాపీగా ఉంది సార్, ఆ గిఫ్ట్ నా చేతికి రావడం వల్ల నాకు ఇంకా సపోర్ట్గా ఉంది, ఖచ్చితంగా నేనేంటో మున్ముందు రోజుల్లో చూపిస్తాను, నా ఆట అంటే ఏంటో చూపిస్తానంటూ ఖచ్చితంగా గెలుస్తానంటూ చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడతాడు. మొత్తంగా Abhay Naveen second week game మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి.